అబ్బబ్బా, పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లైనా ఎనీ ఫంక్షన్ ఏదైనా సరే సాంబార్ లేనిదే ఫంక్షనే జరగదు. మరి అదే సాంబారు కేరళ స్టైల్లో సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకుని ఇక్కడ కనిపిస్తున్న తాలింపులన్నీ కూడా రెడీ చేసుకోవాలన్నమాట. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే తాలింపు గింజలు రెడీ చేసుకుని మరుగుతున్న ఆయిల్లో వేసుకుని బాగా వేయించుకోవాలి సిమ్లో పెట్టుకుని. లేదంటే ఇవి తాలింపులు ఉత్తినే మాడిపోతాయి అనమాట. చాలా లైట్గా వేయించుకోవాలి. మనకి ఇక్కడ కనిపిస్తున్న వెజిటేబుల్స్ టమాటా, ఉల్లిపాయ, వంకాయ, అలాగే ఆనపకాయ, ములక్కాడ, పచ్చిమిర్చి, బెండకాయ వేసి ఈ మరుగుతున్న ఆయిల్లో తాలింపులోనే వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇవి కూడా బాగా లైట్గా వేయించుకోవాలి. ఇది హైలో పెట్టుకున్నా కానీ పర్లేదు. చాలామంది ఉడుకుతున్నప్పుడు వాటర్లో వేస్తారు, అలా కాకుండా ఇలా వేస్తే బాగుంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు కూడా వేసి బాగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. ముక్క అనేది ఇక్కడ మనకి ఆయిల్లోనే బాగా ఏగిపోవాలి, లేదంటే వాటర్లో ఏగితే అంత టేస్ట్ ఉండదు. తర్వాత మనకి మసాలా కూడా, గరం మసాలా అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఇలాగ దగ్గర పడిన తర్వాత గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. ముందుగా ఒక 100 గ్రాములు పప్పు అయితే నానబెట్టుకుని బాగా ఉడికిన తర్వాత రుబ్బేసుకుని ఇలాగా మనం వేయించుకున్న వెజిటేబుల్స్లో అయితే వేసేసి బాగా కలిపేసుకోవాలి. ముందుగా పప్పు అయితే వేయండి, వాటర్ అయితే వేయకండి. వాటర్లో పప్పు అయితే యాడ్ చేయకండి. ముందుగా పప్పు వేసిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నాకైతే 3 గ్లాసులు వాటర్ అయితే పట్టినాయి. నేనైతే 3 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట, లేదంటే ముద్దు ముద్దుగా ఉండిపోతుంది. ఒక 50 గ్రాముల చింతపండు అయితే తీసుకుని ముందుగా నానబెట్టుకోవాలి. ఇక టేస్ట్ కోసం అయితే మాత్రం బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. అసలైన టేస్ట్ బెల్లంలోనే వస్తుంది. ఇక 10 నిమిషాలు ఆగిన తర్వాత చూస్తే ఇలా మరిగిపోతుంది. చింతపండు పులుసు అయితే పిసికేసి దీనిలో అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఎంటీఆర్ సాంబార్ మసాలా అయితే యూజ్ చేశాను. ఇది టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది, కలర్ఫుల్గా కలర్ కూడా వస్తుంది. ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత చూస్తే వేడి వేడి సాంబార్ అయితే మాత్రం రెడీ అయిపోయింది. మరి ఇక వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే అబ్బబ్బా పట్ట పగలే చుక్కలు కనిపిస్తాయండి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. నేను చెప్పిన కొలతలతో మీరు గనక తయారు చేస్తే కానీ ఖచ్చితంగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.